ఇయర్స్ లోపల ఉంటుందా అలా పోకూడదంట. అంటే మేము వెటర్నరీ డాక్టర్ని అయితే అడిగాము. దీనికి హెయిర్ ఎక్కువ కదా, హెయిర్ని ఇట్లా ఓపెన్ చేసి ఇట్లా దుద్దుతా ఉండాలి. నేను ఓపెన్ చేస్తాను, నువ్వు దుద్దువా నాన్న? అంతేనా? కామ్గా ఉంది, అస్సలు నచ్చలేదు. మ్యాగీ కరెక్ట్గా ఈ బెడ్రూమ్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి. మాట వింటున్నా నాన్న నువ్వు మ్యాగీ ఆడుకూర్చుంటే ఆడుకూర్చుంటుంది, పడుకో అంటే పడుకుంటుంది అట్టనమాట. జుట్టు అయితే ఇదనమాట, అయితే ఇలా వస్తూ ఉంది. దీని జుట్టు చాలా స్మూత్గా ఉంటుంది, టెడ్డీ బేర్కి ఉంటుంది కదా అలా ఉంటుంది అనమాట. అలసిపోయావు నువ్వా? అవునంట. చేసిన వెంటనే ఆకలేస్తుంది కదా, ఎగ్గి పెట్టానే. లే పైకి లే, లే హాయ్ అండి, వేపాకు కోసం అయితే వచ్చానమాట. అంటే మ్యాగ్ గారికి మగమ్మ రా, మగమ్మ దా హాయ్ చెప్పు, మాగి హాయ్ చెప్పు, హాయ్ హాయ్ మాగి దా, మాగి బంగారం దా. ఈ చెట్టుకి ముళ్ళులు ఉన్నాయి చెట్టు. బాబోయ్. యాపాకు దాని స్కిన్కి అయితే పోద్దామని చూసుకుంటాను అనమాట.
అదో అక్కడ
అంతా ఉంది కదా,
ఈ పక్క మా దగ్గరలో ఉందే.
ముళ్ళులు ఉన్నాయి వాటికి. మగమ్మ పూసుకుంటావా? ఇబ్బంది పెట్టకుండా మమ్మల్ని. చర్మ వ్యాధులు రాకుండా ఉంటాయి నన్ను మగి మగి తల్లి అనమాట. ఇది ముళ్ళులు ఉన్నాయి దీనికి, ఈ చెట్టుకైతే ముళ్ళులు అతుక్కో ఉన్నాయి. ఇదండి, ఇది పరికంప అంటున్నారు కదా అదనమాట. ఊరిని పట్టేసుకుంటాయి. ఈ మిక్సీకి వేస్తే కొద్దిగానే అవుతుంది కదా, కొంచెం ఎక్కువే కోసుకోవాలన్నమాట.
రోల్లో దంచితే కొంచెం అన్నా ఎక్కువ వస్తుంది కదా అంటున్నా.
రోల్లో దంచితే అది కూడా నన్ను రుబ్బేదే, మన ఇంట్లో అసలు రోలే లేకపోయాను.
అది బుడ్డ రోలులా నేను రుబ్బుతా, నాకు వచ్చు.
రోకలు లేదు దంచేదానికి. వెళ్దామా మగి? పా వెళ్దాం పా పా పా. ఈరోజు నీకు పని ఉంది పా <laughs> మగి బంగారం పనుంది నన్ను, నీకు పనుంది నన్ను బంగారు తల్లి.
కాసేపు ఆరబెట్టుకోవాలా, అదే పని.
లేదు లేదు, నీకొద్దా నీకొద్దా చెప్పు, వద్దా వద్దా వద్దంట, వద్దా వద్దు నీకు వద్దా వద్దా.
వద్దు.
ఏపాకు వేయించుకో, ఏపాకు పూసుకోవా, పూసుకోవా, వద్దంట దానికి. వద్దా వద్దా, ఇంకేం పూసుకుంటావు నువ్వు? లేదులే లేదులే, తొందరగా అయిపోతులే. ఓకే వెళ్దాము, వెళ్ళి దీన్ని ఆకులు తీసేసుకుందాం వెళ్ళి.
నేను తీస్తా.
మ్యాగీ మ్యాగీ ఇది పూయచ్చో లేదో అంటే నేనైతే పూస్తున్నాను. అంటే యూట్యూబ్లో కూడా చూశాను, అంటే పేస్ట్ చేసి బాగా పూస్తున్నారు అనమాట చర్మ వ్యాధులు రాకుండా. ఒకవేళ పూయకూడదు అంటే నాకు కామెంట్ చేయండి, ఇంకోసారి పూయను.
ఇది ఇలా ఆకులు అయితే తీసేసుకొని మిక్సీకి అయితే వేసేసుకుందాము. ఇదా ఇదా ఏ కూర్చో, కూర్చో. లేతాకు కొంచెం ఉంది, ముద్రాకు కొంచెం ఉందన్నమాట. అయితే మనం ఏదాకైతే వేపాకు, అసలు వేపాకు అన్నిటికీ ఔషధం అంటారు కదా, దీనికే పురుగు పట్టేస్తుంది.
సరిపోదు అదే అంత ఆకు కోసుకొచ్చి.
సాందు అది మిక్సీకి వేస్తే ఎంత అవుతుంది? అయితే బాగా స్నానం చేయాలన్నమాట. అంటే లేకపోతే పొట్టు పొట్టుగా ఉంటుంది కదా, అంటే దీని డస్ట్ పొట్టు పొట్టుగా వచ్చేస్తూ ఉంటుంది. సో బాగా దీన్ని వెళ్ళి మిక్సీకి వేస్తాను, ఎంత అవుతుందో చూస్తాను, దాన్ని బట్టి మేము చూద్దాము. అంతేనారా? అంతేనా రే మ్యాగీ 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 బంగారం మ్యాగీ షేకండి. బంగారు తల్లి బంగారు తల్లి బంగారు తల్లి. ఏందా ఏంది ఏందా ఏం చెప్పు ఏం చెప్పు. ఓరా ఓరా ఊను ఊను ఓరా ఏమే ఏమే ఏం మ్యాగీ బాలా నీకా ఏమి కొనుక్కో, మిక్సీకి వేసుకొస్తా కొనుక్కో. ఇదనమాట యాపాకు పేస్టు. ఎంతో ఫస్ట్ టైం కదా, ఎంతో క్వాంటిటీ తెలియలేదు, చేతికొచ్చినంత వేసేసాను అనమాట. అమ్మా వాసన. ఇప్పుడు ఇందులో కలబంద కూడా ఏమన్నారు అంటే వెటర్నరీ డాక్టర్ని అడిగితే కలబంద కూడా ఏమన్నారు అనమాట. వేసేద్దాము. మిక్సీకి వేసి రెండు కలిసే విధంగా కలపాలంట. ఇది కూడా దానిలాగే మెత్తగా వేసుకోవాలన్నమాట. ఎక్కువ ఉంది కాబట్టి లైట్గానే తీసేసుకుంటున్నాను.
మ్యాగీ ఎక్కడున్నావు? మ్యాగీ ఈరోజు నీకు పెళ్ళి. మ్యాగీ ఈరోజు నీకు పెళ్ళిరా. పెళ్ళి ఏం లేదు, జస్ట్ 10 minutes ఏ ఉంచాలంట. ఓకే, దీన్ని మిక్సీకి వేసుకొచ్చేద్దాము. ఇంకేం కలపట్లేదు, పసుపు అలా ఏం కలపట్లేదు, ఈ రెండు మాత్రమే అనమాట. ఇప్పుడు ఇది తీసేద్దాం. మ్యాగీ దామ్మా, నాన్న మ్యాగీ మ్యాగీ ఏం కావాలి వచ్చేసావు కదా నీకు, నేను బాయిల్డ్ ఎగ్ పెడతాలే. ఇదండి, ఇదైతే మిక్స్ చేసేసాను, దీంట్లో కలిపేస్తాను అనమాట. కాంగు రెండు మిక్స్ చేస్తున్నాను అనమాట.
దా దా కూర్చో.
కూర్చో, కూర్చున్నావా? కళ్ళకి, నోస్కి, అలాగే ఇయర్స్ లోపల ఉంటుందా, అలా పోకూడదంట. అంటే మేము వెటర్నరీ డాక్టర్ని అయితే అడిగాము. దీనికి హెయిర్ ఎక్కువ కదా, హెయిర్ని ఇట్లా ఓపెన్ చేసి దుద్దుతా ఉండాలి. నేను ఓపెన్ చేస్తాను, నువ్వు దుద్దువా?
దిగిపోద్దిలే చెమ్మ ఇందాక.
అదెట్టా పోతుంది?
దిగిపోతుంది.
దీనివల్ల పిరుదులు లోపల ఉంటాయి కదా, వాసనకి బయటకు వాసనకి ఉండవంట. అలాగే స్కిన్ అలర్జీ అలాంటివన్నీ పోతుందంట.
కుదర కూర్చొని పూసుకుంటుంది మ్యాగీ.
నోట్లో పెట్టుకొని కూడా గీరుకోలేదు పాపం.
ఇప్పుడు గీరుకో మ్యాగీ. మ్యాగీ అప్పుడప్పుడు గీరుతూ ఉంటావు కదా, యాపాకు పెట్టి కాలుతో గీరుకొని నోట్లో పెట్టుకో.
అద్దలేసింది ఇప్పుడు, పోయింది ఇప్పుడు.
కూర్చో నాన్న మ్యాగీ. మ్యాగీ కూర్చోవా? మ్యాగీ నాన్న, మ్యాగీ తల్లి.
వణికిపోతుంది.
ఈ మధ్య కామెంట్లో యూట్యూబ్లో మ్యాగీ, తారు, అలాగే లియో ఈ ముగ్గురు తోపులంట అని కామెంట్ పెట్టినారు. దీనికి హెయిర్ ఎక్కువ, ఇలా ఉంది కానీ బక్కేనమాట.
కూర్చో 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 కూర్చో.
హెయిర్ ఎక్కువ వల్ల ఇలా పూయడం కూడా కష్టమేమో. కూర్చోవాలి నన్ను చెప్పగానే కూర్చుంటుంది మ్యాగీ తల్లి బంగారు. అవునా, నచ్చలే నీకు మ్యాగీ? నచ్చలేదా?
ఇట్లా ఇట్లా అంతా స్ప్రెడ్ చేసేసి లోపల అంతా స్ప్రెడ్ చేసేసామంటే ఈ హెడ్కి తగలకుండా మనం మొత్తం స్ప్రెడ్ చేసేయాలా. అప్పుడు ఒక 10 నిమిషాలు ఉండి చేసి వాష్ చేసేసుకోవాలంట. నేనైతే 10 నిమిషాలు లోపలే వాష్ చేద్దాం అనుకుంటున్నాను, అంటే ఫస్ట్ టైం కదా, సో అందుకనే నేను 10 నిమిషాల లోపలే వాష్ చేద్దాం అనుకుంటున్నాను. అంతేనా నాన్న? అంతేనా? కామ్గా ఉంది, అస్సలు నచ్చలేదు. మ్యాగీ మ్యాగీ సాను, మ్యాగీ సాను, సాను చెప్పియాలి నీకు. పదా
వాటర్ టీరా.
ఉండు ఉండు, తిని తిని ఉండు, స్నానం చేయించుకోవాలి నాన్న మగ్గి.
ఎందుకురా నెడుతున్నావా?
దీన్ని స్నానం అయితే హ్యాండిల్ చేయగలం అనమాట. అందుకని మా ఆయన కూడా ఉన్నాడు ఈరోజు. మామూలు స్నానం అయితే ఓకే, కానీ మనం అది వేసుకున్నాం కదా వేపాకు, చాలా ఇబ్బంది. అంటే పుట్టు పుట్టుగా అట్లాగే ఉంటుంది. మ్యాగీ వచ్చేకాడికి ఈ బెడ్షీట్లోకి వచ్చేస్తుంది అనమాట. మ్యాగీ కరెక్ట్గా ఈ బెడ్షీట్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. చూడండి
ఇందో మ్యాగీ.
వచ్చేస్తుంది చూడండి. సరే ఉండు ఉండు పడుకో. సరే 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 సరే. చిన్ని నాన్నలు మ్యాగీలే, మ్యాగీ మ్యాగీ తల్లిలే, ఇట్రా ఈడరా. హాయ్. దీనికి దూను కూడా తెచ్చాను అనమాట. దూనుతో దూతామని దూను కూడా తెచ్చాను. అంతేనా మగి? చెవులు బాగా తుడుచుకో అంటుంది. దా దా ఇట్రా. దూతాను దూతానా? డస్ట్ ఏదైనా ఉంటే వచ్చేస్తుంది, సరేనా? ఏమే ఏమే లే, పైకి లే, పైకి లే, దూత ఉండు, అట్ట నీచో కూర్చో. ఆహా పైకి లే, పైకి లే, కూర్చో కూర్చో, అట్టే అట్టే ఉండు. చెప్పిన మాట వింటదమ్మా మ్యాగీ, చెప్పిన మాట వింటది కదా, చెప్పిన మాట వింటున్నా నాన్న నువ్వు మ్యాగీ? ఆడు కూర్చుంటే ఆడు కూర్చుంటుంది, పడుకో అంటే పడుకుంటుంది అట్ట అనమాట.
జుట్టు అయితే ఇదనమాట, అయితే ఇలా వస్తూ ఉంది. దీని జుట్టు చాలా స్మూత్గా ఉంటుంది, టెడ్డీ బేర్కి ఉంటుంది కదా అలా ఉంటుంది అనమాట. మొన్న మ్యాక్స్ అని వీడియో తీసాను కదా, దాని స్కిన్ దాని జుట్టు అయితే రఫ్గా ఉంటుంది. అంతేనా నాన్న? అబ్బా అలసిపోయింది, అలసిపోయింది మ్యాగోడు, మ్యాగోడు అలసిపోయాడు, మ్యాగోడు అలసిపోయాడు. అవునా అవునా అవునా, అలసిపోయావా అలసిపోయావా నువ్వా? చెప్పు చెప్పు. అను. అవునంట. వేసేసా
ఇది పెడుతూ
అంతా ఎక్కువ హెయిర్ అనమాట చూడండి. ఇలా ముసలి అంటే దీనికి 1.5 ఇయరే కదా చూడండి, అంటే ముసలిది అయిపోయినట్టు ఇట్లా ఉందన్నమాట. అంటే సగం అది, సగం ఇంకో, సగం ఒక కలరు, సగం ఇంకో కలర్ అనమాట.
మ్యాగీ మ్యాగీ ఇటు చూడు చూడు మ్యాగీ మ్యాగీ.
పైకిలే పైకిలే, కూర్చో కూర్చో, పైకిలే. కోరుకుంటున్నా. వేపాకు కదా పుట్టు పుట్టుగా అట్లాగే ఉంటుంది అనుకున్నాను, ఏం లేదు చూడండి, బాగా వచ్చేసింది. వాటర్కి వాటర్ ఎక్కువ పోసేలాగా వచ్చేసింది అనమాట. ఇది మ్యాగీ జుట్టు, మ్యాగీ జుట్టు, మ్యాగీ జుట్టు, ఇది మ్యాగీ జుట్టు అనమాట. మ్యాగీ జడ, మ్యాగీ జడేసమ్మా, జడేసింటావా జడేసింటావా చెప్పు చెప్పు తల్లి చెప్పు. ఓ ఏం ఏంది చెప్పు. అను. చాలే లే పైకిలే, గుడ్డు పెడతా లే. ఈరోజు నీకు హారం వేస్తాం, పట్టు హారం వేద్దాము, వెరైటీగా రెడీ చేద్దాం ఈరోజు మ్యాగీని.
ఇప్పుడు చెప్పు. అది అసలు కనపడటంలే, అసలు కనపడటంలే బొత్తిలో.
కానీ ఓహో హెయిర్లో కనిపించట్లేదా? మ్యాగీకి హారం వేసేసాను. అయ్యయ్యో అసలు కనిపించట్లేదు నీకు, అసలు కనిపించట్లేదు అన్న నీకు. లే లే బొట్టు పెట్టుకో, ఉంటావా? బొట్టు పెట్టుకో, బొట్టు యాడ నీకా?
ఆడ ఆడ బుట్టు పెట్టి నుదుటిని పెడతారా నడినెత్తిని పెడతారు బుట్ట? అబ్బా,
మ్యాగీ పైకి ఎత్తాయి కదా,
రెండు కళ్ళు ఆడ పెడతారు, ఇంకొంచెం కిందనే పెడతారు.
మ్యాగీ బొట్టు పెట్టుకో.
నామం పెట్టు.
మ్యాగీ ఫీమేల్ కాబట్టి బొట్టు పెడతాం. చాలు చాలు, లే పైకి లే లే చూద్దాం లే కూర్చో.
మ్యాగీ ఎటు చూడు, ఎటు చూడు మ్యాగీ, మ్యాగీ మ్యాగీ ఎటు చూడు మ్యాగీ.
చూడండి మ్యాగీ బాగుందా? అసలు ఇదంటే అసలు కనిపించలేదు మ్యాగీకి అయితే. పా నీకు స్నానం చేసిన వెంటనే ఆకలేస్తుంది కదా, ఎగ్గి పెట్టానే. లే పైకి లే, లే లే పైకి లే, లే దా పద, నేను ఎత్తుకొస్తాను లే లే పైకి లే. ఇది ఇది మ్యాగీకి గుడ్డు అంటే ఇష్టం కదా, అందులోనూ స్నానం చేస్తుంది కదా, భలే ఆకలేస్తా ఉంటుంది దానికి. ఎగ్ అయితే పెడుతున్నాను, తింటావా ఎగ్గు? కావాలా ఎగ్గు? కావాలా నీకు? కావాలంట, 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 కావాలంట. ఏయ్ పెడతాను తీద్దాం.
చికెన్ కన్నా ఎగ్ అంటేనే ఇష్టము. అట్టని అన్నంలో కలిపేసామంటే అంత ఇష్టపడదు. ఒట్టి బాయిల్డ్ ఎగ్ ఎగ్ ఎగ్గా పెడితే దానికి ఇష్టం అనమాట. కింద పారే బాబు, కింద ఎందుకు వేస్తున్నావు? అనమాట ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మ్యాగీ అంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. బాయ్.